హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెజ్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పప్పు తోటకూర. పప్పు తోటకూర ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. అందులో కొంత పెసరపప్పు చిన్న కప్పుతో, కొంచెం కరివేపాకు, ఒక చిన్న కప్పు కందిపప్పు, కొంచెం వాటరు వేసుకుందాము. ఇందులో తోటకూర కూడా వేసుకుందాము. కట్ చేసి కడుక్కున్నది తోటకూర. ఒక వెల్లుల్లి, ఒక రెండు మిరపకాయలు, కొంచెం పసుపు వేసుకుని శుభ్రంగా కలిపి మనం మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. రెండు విజిల్స్ రావాలి. ఫ్రెండ్స్, మూడు విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కాసేపు ఈ కుక్కర్ చల్లారాలి. ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు మనం మూత తీసుకొని చూద్దాము. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఎంటీగానే ఉంచుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో చింతపండు పులుసు కొంచెం వేసుకుంటున్నాను. మరొకసారి స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కొంచెం ఇందులో పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఉడకాలి కాసేపు. చూ చూడండి, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కారం వేసుకున్నాం కదా. ఇది కాసేపు ఉడకాలండి, ఎందుకంటే చింతపండు పులుసు వేసాం కాబట్టి కొంచెం ఉడకాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఉడకాలి కాసేపు, ఒక పది నిమిషాలు. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం సాంబార్ పొడి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ఈ పప్పుకి తాలింపు ఇచ్చుకుందాము. ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము. దీనికి మనం తాలింపు ఇచ్చుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము. ఇందులో కొంచెం పోపులు వేసుకుందాము. పోపులు వేగుతున్నాయి కదా, ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి సారీ, కరివేపాకు, వెల్లుల్లి వెల్లుల్లి అది పచ్చివాసన పోయే వరకు వేగి తర్వాత వేగాలండి. ఓకే ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయింది. పప్పులో మనం వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన తోటకూర పప్పు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం గార్నిష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా రుచికరమైనటువంటి తోటకూర పప్పు. దీని ప్రిపేరింగ్ చూసారు కదా, తోటకూర పప్పు. ఈ తోటకూర పప్పు రైస్లకు బాగుంటుందండి, చపాతీలకు బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుంది.
ఈ పప్పుని మీరు మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా వంట నచ్చినట్లయినా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం, వంటల కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you so much friends.